Advanced technology in gall bladder అంటే for gall bladder surgery direct మనం సర్జరీకి వెళ్ళాలి అంటే robotic surgery is possible. Gall bladder removal కూడా రోబోటిక్ కాంపోనెంట్ లాగా చేస్తామండి, రోబోటిక్ కోలిసిస్టెక్టమీ. అలాగే కాంప్లికేషన్స్ అనమాట, మన గాల్ బ్లాడర్ స్టోన్స్ బైల్ డక్ట్లో కనుక స్టక్ అవుతే దాన్ని మనము ఈఆర్సిపి అన్నాము. ఈఆర్సిపితో పాటు అప్పుడప్పుడు మేము ఏం చేయగలుగుతామంటే endoscopic ultrasound. Endoscopic ultrasound is a latest innovation in endoscopy. వీటితో ఏంటంటే ఎండోస్కోపీలోనే స్కానింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో దీని వలన గాల్ బ్లాడర్లో స్టోన్స్ కింద ఏమైనా స్లిప్ అయినాయా, బైల్ డక్ట్లో వచ్చినాయా, నైంటీ నైన్ పర్సెంట్ సెన్సిటివిటీతో మనం చెప్పగలుగుతాము. బైల్ డక్ట్లో స్టోన్స్ ఉన్నాయా, ఉంటే ఏ సైజులో ఉన్నాయి, వాటి వాటి వలన ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా అన్నట్టు తెలుసుకోగలుగుతాము. అలాగే large bile duct stones, bile డక్ట్లో మామూలుగా స్మాల్ స్టోన్స్ ఉంటాయి. Large stones more than one centimeter, one point five centimeter మామూలుగా ఈఆర్సిపితోని మనం ఆ స్టోన్స్ని తీయలేకపోయామంటే స్పై గ్లాస్ కొలాంజియోస్కోపీ అంటాము. అంటే బైల్ డక్ట్ లోపల మేము ఎండోస్కోపీ మెషిన్ పంపించి ఆ పెద్ద స్టోన్ని లేజర్తోనూ, ఈహెచ్ఎల్ కానీ లేజర్తోనూ ఆ స్టోన్ని మేము బ్రేక్ డౌన్ చేసుకొని పార్టికల్స్ లాగా చేసి without a major surgery, without open surgery or without cutting patient, endoscopy ద్వారానే ఈ లార్జ్ స్టోన్స్ని మేము తీయగలుగుతామండి. సో this ఇవన్నీ అంటే E U S, E R C P and cholangioscopy. Cholangioscopy is the latest and most advanced technology gall బ్లాడర్తో వచ్చే కాంప్లికేషన్ స్టోన్స్ని హ్యాండిల్ చేయడానికి.